చలో హాయ్ దోస్తులు అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నా. దోస్తులు, ఈరోజు మన వీడియో ఏంటంటే కొండగట్టు మీద ఆంజనేయస్వామి వెలవడానికి గల ముఖ్య కారణాలు ఈరోజు మనం తెలుసుకుందాం. నేనైతే కొందరిని అడగడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే ఆంజనేయస్వామి లక్ష్మణునికి గాయమైనప్పుడు సంజీవిని పర్వతం తీసుకుపోవడానికి వెళ్ళినప్పుడు ఒక బండ ముక్క కింద పడితే అది కొండగట్టులా మారింది అని అందరూ అంటున్నారు. కానీ ఎవరు చెప్పడం లేదు కొండగట్టు మీద ఆంజనేయస్వామి ఎందుకు వెలిసాడో. కానీ ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొండగట్టుకు కొండగట్టు అని పేరు రాకముందుకు అది మల్యాల మండలం ముత్యంపేట. ముత్యంపేట కొండగట్టులా ఎందుకు మారింది, కొండగట్టు మీద ఆంజనేయస్వామి ఎందుకు వెలిసాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఆంజనేయస్వామి అంశతో పుట్టిన ఒక బాలుడు, ఆ బాలుని పేరు కొండన్న. తన తండ్రిని చంపిన వాళ్ళను చంపి తర్వాత అరచేతిలో అంజనం వేసుకొని చూసుకుంటాడు. చూసుకుంటే అప్పటికే 25 ఏండ్ల ఆయుసు నిండిపోతుంది. తర్వాత ఇంకా 5 గడియలే ఉన్నాయని తెలుసుకొని తన అన్నైన శాఖమల్లుతో తన అమ్మతో ముగ్గురు ముత్యంపేట కొండల మీదికి వస్తారు. అప్పుడు తన తల్లితో కొండన్న, అమ్మ నేను ఆంజనేయస్వామి అంశతో పుట్టాను, 25 ఏండ్ల ఆయుసు నాకు నిండింది, ఇప్పుడు నేను వీరమరణం పొందాలి అని తన తల్లికి చెప్తాడు. తన అన్నతో ఇక నేను బ్రతుక అన్న, మానాల కోట ఏలే భారం నీదే అన్న, గట్టు మీద అంజన్న ఘనముగా కొలువుంటాడు అని చెప్పి అన్నకు అమ్మకు చెప్పి కరవాలంతో పొడుచుకొని చస్తాడు కొండాలరాయుడు. కొండాలరాయుని ప్రాణమే పోతుంది. గనగన గంటలు మోగుతున్నాయి. అప్పుడు ఆంజనేయుడు ప్రత్యక్షమవుతాడు ముత్యంపేట కొండల మీద. అప్పుడు ఆంజనేయస్వామి ప్రత్యక్షమయ్యి కొండన్నతో, నా బిడ్డ భక్తుడా కొండాలరాయుడా, నీ భక్తికి నేను మెచ్చితి, నీ పేరు ముందు నా పేరు వెనక కొండగట్టు అంజన్న గుట్ట అంటారు బిడ్డ, సూర్యచంద్రులు ఉన్నంత వరకు నీ పేరు ఉంటుంది నా పేరు ఉంటుంది. చెబుతున్న కొండన్న బేతాళుడు కూడా నాతో కొలువు ఉంటాడు, దయ్యదామరులను పారదోలుతాడు. కొండల రాయుడా, ఇది నీ పేరు మీద కొండగట్టు అంజన్న గుట్ట అంటారు. రాను రాను లక్ష కోట్ల భక్తులు కొండగట్టు మీదికి వస్తారు, బాధలున్న భక్తులను ఆదుకుంటాను, జై శ్రీరామ్ అంటూ కొండగట్టు మీద ఆంజనేయస్వామి వెలుస్తాడు. దోస్తులు, వీడియో అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు కొండన్న ఎవరు, తన తండ్రి ఎవరు, తన తండ్రిని ఎవరు చంపారు, ఇవన్నీ తెలుసుకోవాలంటే పెద్ద వీడియో అని అయితే కామెంట్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తా. చలో దోస్తులు.